Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మా బొటిక్లో జరిగిన కట్ వర్క్ అండి. కట్ వర్క్లో కూడా కొంచెం మోడల్ కట్ వర్క్, అంటే అన్ని కట్ వర్క్స్ రౌండ్ నెక్ లాగా వస్తాయి, కానీ ఇది రౌండ్గా రాలేదండి, డైమండ్ షేప్లో వచ్చింది. ఇది ఒక మోడల్ కట్ వర్క్ అండి. కట్ వర్క్ వచ్చేసి మిడిల్లో కుందను స్ప్రింగ్తో వర్క్ చేసాము. కట్ వర్క్ చాలా బాగుంది కదండి. కట్ వర్క్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. రౌండ్ అని, స్క్వేర్ అని, సింపుల్ కట్ వర్క్ అని చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. అందులో ఇది ఒకటి చూడటానికి కూడా చాలా చక్కగా ఉంది. దీనికి స్పెషల్ ఏంటంటే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి కూడా సేమ్ కట్ వర్క్ అట్లాగే డైమండ్ షేప్లోనే వచ్చింది, కానీ హ్యాండ్స్కి పికాక్స్ వచ్చినాయి. ఆ పికాక్స్ కూడా నార్మల్ పికాక్స్ లా కాకుండా కొంచెం డిఫరెంట్గా పికాక్స్ అండి. ఇవి కుందన్స్తో వచ్చి చాలా బాగుంది కదండి. థ్రెడ్ అనేది చాలా తక్కువ యూజ్ చేసామండి ఈ వర్క్, ఎందుకంటే కస్టమర్కి ఈ వర్కే బాగా నచ్చింది, ఇలాగే కావాలని చెప్పేసి అన్నారు. సో అందుకని థ్రెడ్ అనేది చాలా తక్కువ యూజ్ చేసాం. నెక్స్ట్ బుటీస్ గమనించినట్టయితే కుందన్తోనే బుటీస్ వేసామండి. బుటీస్ కూడా నీట్గా ఉన్నాయి కదండి, చూడటానికి చాలా బాగున్నాయి కదండి. చాలా చాలా బాగుంటాయండి ఇలాంటి బుటీస్. డిఫరెంట్ డిఫరెంట్ బుటీస్ వేసినప్పుడు కానీ, కుందన్స్తో వర్క్ చేసినప్పుడు కానీ, బ్లౌజ్ మీద కలర్ కాంబినేషన్ బాగా పడ్డప్పుడు కానీ వర్కులు అనేది చాలా చాలా బాగుంటాయి. ఈ వర్క్ కూడా అంతే అండి. కట్ వర్క్ చాలా నీట్గా చాలా బాగుందండి చూడటానికి. మీకు ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. మనకేంటంటే ఇవన్నీ కూడా వర్కులు అనేది కస్టమర్లే మ్యాక్సిమం సెలెక్ట్ చేసుకుంటారండి. ఎవరో కొంతమంది మీరే సెలెక్ట్ చేయండి అంటారు. వెనకాల బ్యాక్ వచ్చేసరికి బుట్టీస్ ఇలా వచ్చినాయండి. హ్యాండ్స్ వరకు కొంచెం డిఫరెంట్ బుట్టీస్ వేసాము. మనకేంటంటే మ్యాక్సిమం ఫొటోస్ ఇస్తారండి. ఆ ఫోటోలో ఎలా ఉందో మాకు వర్క్ అలాగే కావాలంటారు. సో మేము అందుకని అలాగే చేస్తామండి. ఇది వచ్చి ఓన్లీ థ్రెడ్ వర్క్ అండి. ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేశాను, కానీ వాయిస్ మిస్ అయిందండి. అది ఎలా మిస్ అయిందో అర్థం కాలేదు. సో అందుకని చెప్పేసి మళ్ళీ వాయిస్ పెట్టేసి మళ్ళీ అప్లోడ్ చేద్దామని చెప్పేసి మళ్ళీ చేస్తున్నాను. ఓన్లీ థ్రెడ్ వర్కే అండి ఇది. ఓన్లీ థ్రెడ్ వర్క్, దారం మాత్రమే కావాలనుకునే వాళ్ళు, ఎలాంటి హడావుడి లేదు వద్దు మాకు, ఓన్లీ దారం వర్క్ కావాలనుకునేవారు ఈ వర్క్ని కళ్ళు మూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇంకంతే, ఏం ఆలోచించక్కర్లేదు. ఓన్లీ దారంతో వర్క్ వచ్చేసిద్ది, నీట్గా ఉంటుంది, చూడటానికి చాలా చక్కగా ఉంటుంది, బాగుంటుంది. మన శారీ కలర్ కాంబినేషన్ కనుక ఆపోజిట్లో వస్తే దీనిలాగే చాలా నీట్గా చక్కగా వచ్చిద్దండి చూడటానికి కూడా. ఎప్పుడైనా సరే శారీ కలర్ కాంబినేషన్ బట్టే వర్క్ అనేది నీట్గా ఉంటుందండి. ఆపోజిట్ కలర్ సెలెక్ట్ చేసుకుంటే మగ్గం వర్క్ చేయించుకున్నందుకు మీకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, చేసినందుకు మాకు కూడా బాగుంటుందండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే please subscribe my channel. Already subscribe చేసిన వాళ్ళైతే ప్లీజ్ మీరు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైకే ఏంటంటే మాకు మోటివేషన్ లాగా ఉంటుంది, ఇంకా కొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. మన ఛానల్ అనేది చాలామందికి తెలుస్తూ ఉంటుంది. మగ్గం వర్క్స్ కావాలంటే చూసుకుంటారు పద్మా బొటిక్లో అనేది. మనకి ఒంగోలులో దగ్గరలో ఎవరైనా ఉంటే మటుకు ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. అంతేకాదు ఎంత దూరంలో ఉన్నా సరే మీరు కొరియర్ ద్వారా మాకు శారీస్ పంపించిన మీకు ఎలాంటి వర్క్స్ కావాలో అన్నీ మేము వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేసి చేస్తామండి. అలా కూడా ఉంది మన దగ్గర, మనకి ఇబ్బంది ఏం లేదు. మీరు కొరియర్ చేస్తే నేను మళ్ళీ జాగ్రత్తగా మీరు ఎలా చేస్తారో అలాగే జాగ్రత్తగా పంపిస్తాను. సో ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా వర్క్లోనే చూస్తున్నారు కదా, నీట్గా ఉందా ఏంటి అనేది ఒకసారి చూసుకొని ట్రై చేయండి. ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ అండి. మన పద్మా బొటిక్లో నార్మల్ మగ్గం work blouses, piping blouses, patch బ్లౌజెసే కాదండి, చాలాసార్లు చెప్పాను. Long frocks, long frock models, hand చూసారు ఇది ఎలా వచ్చిందో, కింద ఎలాస్టిక్ వచ్చి కుచ్చు హ్యాండ్. ఏ మోడల్ లాంగ్ ఫ్రాక్ కావాలన్నా సరే మన పద్మా బొటిక్లో స్టిచ్చింగ్ చేసిస్తామండి. ఏ మోడల్ కావాలన్నా మీరు ఫోటో తీసుకొచ్చుకొని ఇలాంటి మోడల్ కావాలంటే ఏదైనా సరే మా వర్కర్ స్టిచ్చింగ్ చేయగలుగుతాడు. అంతవరకు మీకు గ్యారంటీ ఉందండి. కాకపోతే ఒక రోజు అటు ఇటు అయింది, ఎందుకంటే మోడల్ వచ్చేసరికి కొంచెం టైం పట్టింది కదండి. అదే మామూలు అనుకోండి వన్ డేలో మీకు డెలివరీ ఇచ్చేస్తాము. ఇది చూసారా వెనకాల థ్రెడ్స్ వేసి వెనకాల హ్యాంగింగ్స్ చూసారా ఎంత నీట్గా కొత్త మోడల్గా ఎలా చేశాడో మా వర్కరు. చాలా బాగుంది కదండి చూడటానికి, ముద్దు ముద్దుగా పెద్ద పెద్దగా. ఇప్పుడు ఈ మధ్య అందరూ కొత్తగా స్టైల్గా కట్టుకుంటున్నారు కదా, అలా అనుకునే వాళ్ళకి ఈ హ్యాంగింగ్స్ అనేది చాలా బాగా నచ్చుతాయండి. మీకు కూడా ఇలాంటి మోడల్స్ లాంగ్ ఫ్రాక్స్ కానీ హ్యాంగింగ్స్ కానీ మగ్గం వర్క్లు కానీ ఏది కావాలన్నా సరే లేడీస్కి సంబంధించి ప్రతిదీ స్టిచ్చింగ్ చేస్తామండి. ప్రతిదీ కూడా మన దగ్గర స్టిచ్చింగ్ జరిగిద్ది. మీకు ఏది కావాలన్నా సరే మేము స్టిచ్చింగ్ చేసిస్తాము. సో మీరందరూ కూడా తప్పకుండా ఒకసారి పద్మ బొటిక్కి రావాలండి, చూడాలి మా వర్క్ను ఒకసారి.